రేషన్ బియ్యం అక్రమ రవాణాపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. సిట్ ఏర్పాటు చేస్తూ ఆదేశాలను జారీ చేసింది. సిట్కు చీఫ్గా వినీత్ బ్రిజ్లాల్ను నియమించింది. మరో 5 మంది సభ్యులు ఉన్నారు. ఈ మేరకు సిఎస్ ఉత్తర్వులు జారీ ఇచ్చారు. ఏపీలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై సిట్ ఏర్పాటైంది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులను జారీ చేసింది. సిట్ చైర్మన్గా వినీత్ బ్రిజ్లాల్ నియమితులు కాగా మరో 5 మంది సభ్యులను నియమించింది. ఇందులో సిఐడి ఎస్పీ ఉమామహేశ్వర్, అశోక్ వర్ధన్, బాలసుందర్రావు, గోవిందరావు, రత్తయ్య సభ్యులుగా ఉన్నారు. ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ బియ్యం అక్రమ రవాణా కేసులన్నీ విచారించనుంది. కాకినాడ జిల్లాలో నమోదైన 13 ఎఫ్ఐఆర్లను కూడా విచారించనుంది. ఇవే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నమోదయ్యే కేసులను కూడా విచారించనున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొంది. విచారణకు సంబంధించిన నివేదికలను ప్రతి 15 రోజులకోసారి సమర్పించాలని ప్రభుత్వం ఆదేశించింది. సిట్ విచారణకు సంబంధిత శాఖలు కూడా సహకరించేలా ఆదేశాలు జారీ అయ్యాయి. ఇటీవలే AP deputy CM Pawan Kalyan Kakinada పోర్టులో పర్యటించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాను గుట్టు రట్టు చేశారు. భారీ షిప్లో విదేశాలకు తరలిపోతున్న రేషన్ బియ్యంను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైంది. ఆ తర్వాత ఈ విషయంపై కాకినాడ కలెక్టర్ షాన్ మోహన్ స్పందించారు. కాకినాడ పోర్టులోని స్టెల్లా షిప్ను సీజ్ చేసినట్లు కలెక్టర్ వెల్లడించారు. ఈ అంశంపై విచారణకు 5 శాఖల అధికారులతో మల్టీ డిసిప్లినరీ కమిటీని ఏర్పాటు చేశామన్నారు. Revenue, police, civil supply, port, customs అధికారులతో బృందాన్ని ఏర్పాటు చేసినట్లు కలెక్టర్ తెలిపారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాలో అధికారుల వైఫల్యం ఉందన్నారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై దర్యాప్తు చేస్తున్నామన్నారు. గోడౌన్ల నుంచి షిప్ వరకు బియ్యం ఎలా తరలించారో దర్యాప్తులో తేలుస్తామన్నారు. ఈ షిప్లో బియ్యం ఎవరు ఎగుమతి చేస్తున్నారు, బియ్యం ఎక్కడున్నాయో పరిశీలిస్తామన్నారు. కాకినాడ పోర్టు నుంచి భారీగా రేషన్ బియ్యం విదేశాలకు తరలిపోతోంది. వీటి వెనుక బడా నేతలున్నారనే విమర్శలు లేకపోలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో అధికార పార్టీ నేతలు బియ్యం అక్రమ రవాణాకు పాల్పడ్డారనే విమర్శలు ఉన్నాయి. ప్రస్తుతం అక్రమ రవాణాలో కూటమి నేతల హస్తం ఉందని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. కాకినాడ పోర్టు వ్యవహారంపై సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చర్చించిన విషయం తెలిసిందే. బాధ్యులపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. రేషన్ బియ్యం మాఫియాపై మంత్రులు నాదెండ్ల మనోహర్, అచ్చెన్నాయుడు సైతం చర్చించారు. వేల కోట్ల విలువైన రేషన్ బియ్యం విదేశాలకు తరలించడాన్ని వ్యవస్థీకృత నేరంగా పరిగణించాలని మంత్రులు నిర్ణయించారు. అంతేకాకుండా ఇటీవలే సీఎం చంద్రబాబు కూడా అధికారులను సీరియస్ ఆదేశాలు ఇచ్చారు. రేషన్ బియ్యం రవాణాకు అడ్డుకట్ట వేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ నేపథ్యంలో సిట్ ఏర్పాటు చేస్తూ తాజా ఉత్తర్వులు జారీ చేశారు.